నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. వృషభ రాశి వారికి రేపు మే పదిహేడవ తేదీ శనివారం రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. వృషభ రాశికి అధిపతి శుక్రుడు. రేపటి రోజున వృషభ రాశి వ్యక్తులు మీరు చేయాలి అనుకునేటటువంటి పనులు వేగవంతం అవుతాయి. అదేవిధంగా కోర్టు పరమైనటువంటి అంశాలలో కూడా మీకు అనుకూలమైన తీర్పు వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది. ఈ రాశి వ్యక్తులకు ఆకస్మిక ప్రయాణాలు అనేవి కూడా మీరు చేసే అవకాశాలు ఉన్నాయి. మీరు ప్రేమించిన వ్యక్తులని రేపటి రోజున కలిసే అవకాశం కనిపిస్తోంది. ఇక విద్యార్థులకు విద్యాపరంగా చదువులలో ఆసక్తి బాగా పెరుగుతుంది. ఇక రేపటి రోజున వృషభ రాశి వ్యక్తులు మీ మాటకు విలువ బాగా పెరగబోతూ ఉంది. ఏ పని మీరు ప్రారంభించినా గానీ దానిలో మీకు అయితే విజయం లభించబోతూ ఉంది. రేపటి రోజున వీరికి అనుకూలత అనేది ఏర్పడబోతూ ఉంది. ఈ రాశి వ్యక్తులు రేపటి రోజున విందు వినోదాలలో పాల్గొనే అవకాశం కూడా ఉంది. రేపటి రోజున మీరు ఏ పని చేయాలి అనుకున్నా కూడా శక్తివంతంగా మీరైతే చేయడానికి ప్రయత్నం చేస్తారు. మీరు మీ ఆదాయం పరంగా వృద్ధి సాధిస్తారు. అదేవిధంగా మీకు ఉన్న వ్యసనాలని అలాగే దురలవాట్లని మీరైతే తగ్గించుకుంటారు. ఇక క్రమశిక్షణని మీరైతే అలవర్చుకుంటారు. రేపటి రోజున మిమ్మల్ని మీరు మార్చుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఈ రాశి వ్యక్తులకు మీ సమయాన్ని మీరైతే సద్వినియోగం చేసుకుంటారు. విదేశీ ప్రయాణాలు కూడా అనుకూలిస్తాయి. నూతన కార్యాలను మీరు ప్రారంభిస్తారు. వస్తువులు, వాహనాలు, భూములు, పొలాలు కొనుగోలు చేసే అవకాశాలు కూడా ఉండబోతూ ఉన్నాయి. క్రయ విక్రయాలు అనుకూలిస్తాయి. రేపటి రోజున ఈ రాశి వ్యక్తులు ఏ పని చేసినా విజయవంతం అవుతుంది. గతంలో మీరు పోగొట్టుకున్న వస్తువులని తిరిగి పొందే అవకాశం కనిపిస్తూ ఉంది. వృషభ రాశి వ్యక్తులు రేపటి రోజున ఆనందాన్ని కలిగించేటటువంటి ఒక శుభవార్తని వినబోతూ ఉన్నారు. అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. విద్యార్థులకి చదువులలో కొత్తగా ఆలోచన చేస్తారు. నూతన పుస్తకాలను చదువుకుంటారు. అలాగే మీకు నాలెడ్జ్ పెంచుకునే ప్రయత్నము చేస్తారు. ఉద్యోగ కార్యాలయంలో పెండింగ్లో ఉండే పనులు కూడా సకాలంలో పూర్తి అవుతాయి. మీకు గతంలో ఉండే టెన్షన్లు, చికాకులు తొలగిపోతాయి. రేపటి రోజున వృషభ రాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.